మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఫిబ్రవరి 2, 2025. ఈనాటి ధ్యాన అంశం అద్భుతమైన కృప. అద్భుతమైన కృప. ఈనాటి వాక్య భాగంగా దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 24 నుండి 30 వరకు వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. రోమాపత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. జాన్ న్యూటన్ ఇంగ్లాండ్లోని లండన్ పట్టణంలో 1725లో ఒక విశ్వాసి అయిన తల్లికి జన్మించాడు. అతని తండ్రి ఒక ఓడ కెప్టెన్. అతనికి 7 సంవత్సరాల వయసులో తల్లి మరణించింది. తర్వాత అతడు బాలుడుగా తన తండ్రితో కలిసి ఎన్నో సముద్ర ప్రయాణాలు చేశాడు. జాన్ న్యూటన్ తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఓడ కెప్టెన్ అయ్యి అట్లాంటిక్ సముద్రం మీదుగా జరిగే బానిసల వ్యాపారం కోసం పనిచేస్తుండేవాడు. ఒకసారి సముద్రయానం చేస్తుండగా భీకర తుఫాను చెలరేగి ఓడలోని సిబ్బంది మరియు ప్రయాణికులందరి ప్రాణాలు అపాయంలో పడ్డాయి. అప్పుడతడు తన ప్రాణమును కాపాడుమని దేవునికి ప్రార్థన చేశాడు. ఫలితంగా తుఫాను నిమ్మళించి ఓడ భద్రంగా రేవుకు చేరింది. జాన్ న్యూటన్ దానిని దేవుని నుండి ఒక సూచనగా స్వీకరించాడు. అది అతని విశ్వాసాన్ని ప్రోత్సహించింది. క్రమేణా అతడు పూర్తిగా మార్పు చెందాడు. అతడు కెప్టెన్ ఉద్యోగం మానేసి ఒక బోధకునిగా తర్బీతు పొందాడు మరియు బానిస వ్యాపార నిర్మూలనకు నడుము కట్టాడు. అద్భుతమైన కృప, ఆంగ్లంలో అమేజింగ్ గ్రేస్ అనే ప్రఖ్యాతి చెందిన స్తుతి కీర్తన అతడు రాసినదే.
బైబిల్లో నెబుకద్నెజరు రాజు కూడా ఇంచుమించు ఇలాంటి మార్పునే చెందాడు. అతడు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో సజీవులుగా కాపాడబడడం మరియు అతని మతి భ్రమించి అతడు పొందిన అరణ్య అనుభవం ద్వారా నిజదేవుని యందు విశ్వాసిగా మారాడు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 33 నుండి 37 వచనాల వరకు చదవండి. జాన్ న్యూటన్ మరియు నెబుకద్నెజరు వలె మనము కూడా మార్పు చెందగలం. క్రీస్తు ద్వారా మనమందరము నూతన సృష్టిగా చేయబడ్డాం. దేవుని వాక్య ధ్యానం చేస్తూ ఆ వాక్యానికి విధేయులైనప్పుడు అలాంటి రూపాంతర అనుభవాన్ని మనం కూడా పొందగలం. నేటి ధ్యానం: దేవుడు యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని నూతనపరుస్తాడు. ప్రార్థన. అద్భుతాలు చేసే దేవా, మమ్మను సరైన మార్గంలో నడిపిస్తూ నూతన వ్యక్తులుగా మార్చుతున్నందుకు కృతజ్ఞతలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: విశ్వాస విషయంలో పోరాటం అనుభవిస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి వాక్య ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు వెలిండా స్కాట్, వెస్ట్ వర్జీనియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.